ఈరోజు 17వ తారీఖు. నా పేరు సాయన్న, వ్యవసాయ కార్మిక సంఘం భద్రాచలం డివిజన్ కార్యదర్శిని. దుమ్ముగూడెం మండలంలో ఉన్నటువంటి తునికాకు కల్లాల దగ్గర తిరిగి పరిశీలన చేస్తూ ఉన్నాం. కార్మికులకు ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని అడిగి తెలుసుకుంటా ఉన్నాం. మరి ఈ సంవత్సరం మరి కార్మికులతోని చర్చలు జరగలేదు. మరి కార్మికులతో చర్చలు జరిగిన తర్వాత మరి కట్ట రేటు నిర్ణయించి రాసుకున్నటువంటి నోటీస్ చూపించమని చెప్పేసి అని కలియదారిని అడిగితే, ఈ సంవత్సరం చర్చలు జరగలేదంట, మరి నోటీసు మాకు ఏమి కూడా కాగితం ఇవ్వలేదని చెప్పేసి అని వాళ్ళు డిమాండ్ నోటీస్ అడిగేసరికి మాకు ఇవ్వలేదని చెప్పి చెప్తా ఉన్నారు. దీన్ని తక్షణమే మరి దుమ్ముగూడెం తహసీల్దార్ గారు మరి దీన్ని ఎంక్వైరీ చేసి మరి చర్చలు జరిపించాలని చెప్పేసి అని వాళ్ళకి ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి అని మేము సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ అనుబంధ సంఘం వ్యవసాయ కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ మరి సంవత్సరానికి 10 పైసలు, 15 పైసలు మరి చర్చల ద్వారా మరి పెంచేటటువంటిది ఈ సంవత్సరం మరి తునికాకు కోసేటటువంటి కార్మికులకి అన్యాయం జరుగుతుంది. మరి ఈ అన్యాయాన్ని ప్రభుత్వ అధికారులు మరి ఆలోచించాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్నే కల్లాలలోనే డబ్బులు ఇవ్వాలి, పేమెంట్ చేయాలని చెప్పేసి అని మేము వాళ్ళు పోయిన సంవత్సరం కూడా డిమాండ్ చేశాము. మరి ఆ పోయిన సంవత్సరం చేసినటువంటి డిమాండు మరి అట్లా అమలు చేయనప్పుడు కూడా మరి చాలామందికి అదే మేము ఏదైతే చెప్పామో మరి కల్లాలలో డబ్బులు ఇవ్వకపోతే ప్రజలకు నష్టం జరుగుతుందని, మరి తునికా కార్మికులకి మరి పోయిన సంవత్సరం కోసిన, అంతకుముందు కోసిన డబ్బులు కూడా చాలామందికి అకౌంట్లలో పడినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని చర్చలు జరిపి రాసుకున్నటువంటి మరి కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మరి చర్య తీసుకొని రాసే విధంగా, మరి చర్చ జరిపే విధంగా మరి ప్రభుత్వం అధికారులు మరి మాట్లాడాలని చెప్పేసి అని వాళ్ళకి ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.